Montha తుఫాన్ యొక్క ఎఫెక్ట్ అయితే స్పష్టంగా కనిపిస్తుంది. శ్రీకాకుళం నుంచి నెల్లూరు జిల్లా వరకు ఓ మోస్తరుగా భారీ వర్షాలు పడుతున్నాయి. ప్రహరీ గోడలు కూలిపోతున్నాయి, చెట్లు నేల కొరిగిపోతున్నాయి. ప్రభుత్వం కూడా అన్ని ఏర్పాట్లు చేసింది ఎలాంటి స్థితినైనా ఎదుర్కొనేలా. జనరల్గా అనుకున్నారు తీరం కాకినాడ వద్ద దాటుతుంది అని, కానీ ఈ బంగాళాఖాతం అనే సముద్రం చాలా విభిన్నంగా ఉంటుందట. వాతావరణ శాఖ అధికారులు తలలు పట్టుకుంటున్నారు. మొత్తం ఇప్పుడు ఏదైతే ముంత తుఫాను ఉందో తన దిశను మార్చుకుంది. ఇప్పటి వరకు ఏమనుకున్నారు, మధ్యాహ్నం రెండు గంటల వరకు అనుకున్నది ఏంటంటే కాకినాడ దగ్గర తీరం దాటుతుంది అని. కానీ ఇప్పుడు దక్షిణ వైపుకు వంగి ఆ దిశగా ఈ ముంత తుఫాన్ పయనిస్తుంది. అంటే కాకినాడ దగ్గర తీరం దాటదంట, పాలకొల్లు దగ్గర తీరం దాటే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు వాతావరణ శాఖ అధికారులు. ఒకవేళ ఈరోజు రాత్రి తొమ్మిది గంటల సమయంలో మచిలీపట్నం దగ్గర కానీ లేకపోతే కాకినాడ పాలకొల్లు వద్ద కానీ ఈ రెండు ప్రాంతాల్లో తీరం దాటే అవకాశం ఉందని అధికారులు ఇంకా హడావుడిగా ఇటుపక్క ఏర్పాటు చేయలేదు కాబట్టి ఇటుపక్క కూడా ఏర్పాట్ల కోసం ప్రయత్నాలు ప్రారంభించారు. ఒకవేళ ఇది కనుక ఈ ముంతా తుఫాను తన దిశ మార్చుకుని ఇటువైపుకు వస్తున్న నేపథ్యంలో కృష్ణా, గుంటూరు జిల్లాలపై దీని ప్రభావం తీవ్రంగా ఉంటుంది. విజయవాడ అంటే ఈ అమరావతి పరిసర ప్రాంతాల్లో భారీ ఎత్తున వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. దాదాపుగా నూట ఎనిమిది ట్రైన్లను రద్దు చేశారు ఈ తుఫాన్ నేపథ్యంలో. అలాగే ముప్పై ఆరు విమాన సర్వీసులను కూడా రద్దు చేశారు. పాఠశాలలకు ముప్పై ఒకటి వరకు సెలవులు ప్రకటించారు. జనం ఎవరు బయటికి రావడం లేదు, చాలా అప్రమత్తంగానే ఉన్నారు. ఎలాంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టాన్ని కూడా తగ్గించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేసుకుంది. అలాగే నేవీ, ఈ సైనికులు కూడా, మిలిటరీకి సంబంధించిన సైనికులు కూడా సిద్ధంగా ఉన్నారు ఏమైనా అవసరమైతే తమ సహాయం అందించడానికి. ఈసారి ఏదైతే తీర ప్రాంతం ఉందో అక్కడున్న ఒక ఇరవై ఆరు గ్రామాల్లో ప్రయోగాత్మకంగా ఒక రియల్ టైం వాయిస్ అలర్ట్ సిస్టాన్ని ప్రవేశపెట్టారు. దీంతో ఉన్న బెనిఫిట్ ఏంటంటే విద్యుత్ లేకపోయినప్పటికీ ఒక కిలోమీటర్ పరిధిలో సమాచారాన్ని పంపించడానికి ఇందులో అవకాశం ఉంటుంది. ఏదైనా మెసేజ్ పంపిస్తే ఆ కిలోమీటర్ పరిధిలో దాని సౌండ్ వస్తుంది. దీన్ని ప్రయోగాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వం తీర ప్రాంతానికి సంబంధించిన ఇరవై ఆరు గ్రామాల్లో ఈసారి ఉపయోగిస్తున్నారు. ఇప్పటికే యాభై వేల మంది ప్రజల్ని రిలీఫ్ క్యాంపులకు తరలించారు. ముంత తుఫాన్ బంగాళాఖాతంలో ఎనభై ఐదు కిలోమీటర్ల స్పీడుతో తిరుగుతూ ముందుకు పాలకొల్లు, మచిలీపట్నం వైపుకు పన్నెండు కిలోమీటర్ల స్పీడ్తో దూసుకొస్తుంది. ఈరోజు రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో మచిలీపట్నం కానీ పాలకొల్లు దగ్గర కానీ తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు.